నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ రాజకీయంగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చాలా ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా అక్కడ అధికార పార్టీలో నెలకొంటున్నటువంటి పరిణామాలపైనే ఈ రోజున రాజకీయ వర్గాలు విస్తృతమైనటువంటి చర్చలు కూడా జరుగుతున్నాయి. మరి నిజంగా ఏదైతే ఏపీలో చోటు చేసుకుంటున్నటువంటి రాజకీయ పరిణామాలు, అక్కడ జరుగుతున్నటువంటి చర్చలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఈ రోజున ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ వైసీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి సన్ స్ట్రోక్ తగిలింది అనేటువంటి ఒక చర్చ చాలా విస్తృతంగా జరుగుతుంది. ఏమిటి అసలు ఈ చర్చకు ప్రధానమైనటువంటి కారణాలు?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
చాలా దెబ్బలే తగులుతాయి, పుత్రుల దెబ్బే కాదు. ఇప్పుడు ఏంటంటే మొన్నటిదాకా మీరు ఒకటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు 38 స్థానాలు ప్రకటించడం కూడా జరిగింది, కొన్ని మార్పులు చేర్పులు కూడా చేయటం కూడా జరిగింది. కానీ ఇందుటి మొత్తంలో చూసుకుంటే ఒక రెడ్డి గారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని మార్చడం కూడా జరిగింది. అంటే ఒక రెడ్డినే మార్చారు, ఇంక మిగిలిన ఎవరిని మార్చాల.
అవును.
అంటే రెడ్లు సంబంధించిన అంతవరకు ఇప్పుడు రెడ్డి గారు ఒకళ్ళే చూశారు, భవిష్యత్తులో ఎంతమంది మారుస్తారో మనకు తెలియదు. ప్రస్తుతానికి వచ్చేసరికి ఇది కూడా చూసుకోవాలి. ఇక్కడ మీరు అన్నట్టు ఇప్పుడు గుంటూరు తూర్పుకి వచ్చేతలికి గతంలో ఉన్నటువంటి శాసనసభ్యుల వారి కుమార్తెనే తిరిగి కేటాయించడం కూడా జరిగింది. ఈ మిగిలిన ముగ్గురు చూసుకుంటా ఉంటే మరి వాళ్ళ పుత్రుల్ని అక్కడ నియమించడం కూడా జరిగింది. అంటే ఇప్పుడు నిన్నటిదాకా ఏమనుకునేవాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వీరుడు సూర్యుడు, ఆయనే చెప్పింది వేదం, ఎదురు తిరిగి మాట్లాడే వాళ్ళ ధైర్యం లేదు, ఆయన ఏది చెప్తే అది జరగాలి అనుకున్నారు. మరి ముగ్గురు పుత్రులకు కూడా కేటాయించారు అంటే మరి అక్కడ ఎంత బలంగా వాళ్ళు ఉన్నారనే దానికి అర్థమైపోతూ ఉంది. అంటే మార్పులు అనేది శాసనసభ్యులను మార్చారే తప్ప వాళ్ళ యొక్క వారసులనే కదా పెట్టింది అక్కడ. కాబట్టి ఈ చెప్పుకోవడానికి పనికి వస్తూ ఉంటాయి. ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రజల యొక్క మనోగతం ఏందనేది స్పష్టంగా వాళ్ళకి అర్థమైపోయింది. ఈ శాసనసభ్యులు కొంతమంది ఎవరైతే తొలగించబడ్డారో వాళ్ళకు కూడా క్షుణ్ణంగా తెలుసు. అంటే ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమైన తర్వాత ఈ మార్పులు చేర్పుల కార్యక్రమం చేపట్టారు. దీన్ని ఏమంటారంటే మోటు భాషలో చెప్పుకోవాలంటే దింపుడు కళ్ళెం ఆశ అంటారు. అంటే మామూలుగా దానికి చివరి ప్రయత్నం అనమాట అది. అంటే చనిపోయిన వ్యక్తి తిరిగి లేగుస్తారనే ఉద్దేశంతో చివరి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది అంటే ఒకసారి అవకాశం ఇచ్చారు, ఒకసారి కోరుకుంది ఆయన కూడా, ఒక అవకాశం ఏంటి అన్నాడు. రాజన్న రాజ్యం తీసుకొస్తాను, నా తండ్రి చిత్రపటం పక్కన నా పటం కూడా పెట్టుకోండి అని చెప్పని ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు రాజన్న రాజ్యం వస్తుందని ఆశపడ్డ వాళ్ళందరూ కూడా ఏమని ఆలోచించారంటే ఆయన గతంలో కొన్ని కార్యక్రమాలు చేశారని చెప్పి ప్రజల్లో బలంగా నమ్మకం అనేది ఒకటి ఉంది. దాని లోతుపాతులు వద్దు, ఎందుకంటే ఆయన లేడు కాబట్టి ఇప్పుడు దాని గురించి మనం విమర్శించుకోవాల్సిన అవసరం లేదు, సమర్థించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు ఆశించింది 5 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, ఇప్పుడు 5 సంవత్సరాలు ఇస్తే 5 సంవత్సరాల పాలనలో 30 సంవత్సరాలు మళ్ళీ అధికారంలో ఉండేటట్టుగా తను గుర్తుపెట్టుకునే విధంగా పరిపాలన చేస్తారు అని చెప్పని ఆశించారు. అంతకుముందు ఏ విధంగా ఉండేదంటే కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీ అనే నినాదం 2004 నుంచి బలంగా తీసుకురావడం కూడా జరిగింది. ఈయన వల్లే కేంద్రంలో అధికారంలో ఉందన్న అపోహ కూడా వాళ్ళు సృష్టించారు, దాన్ని ప్రజలు కూడా నమ్మారు. ఇప్పుడు ఏ రోజైతే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే ఈయనకి ముఖ్యమంత్రి పదవి లేదో, రాజశేఖర రెడ్డి గారి వల్లే కేంద్రంలో అధికారంలో ఉంది, ఈయనకి ముఖ్యమంత్రి కుటుంబానికి అన్యాయం చేశారని చెప్పని వీళ్ళు చేసిన ప్రచారం కూడా ప్రజలు నమ్మారు, ఆ విధంగానే తీసుకుని వెళ్ళారు. అట్లా కాంగ్రెస్ పార్టీ వాదులు అలాగే వారి కుటుంబానికి అంటే రాజశేఖర రెడ్డి గారికి బాగా అభిమానించే వాళ్ళందరూ కూడా ఈయన దగ్గరికి ఈయన పంచం చేరటం కూడా జరిగింది. అలాగే నేను కేంద్రంతో పోరాడుతున్నాను, ఇది ఢిల్లీ వాళ్ళకి నాకు జరుగుతున్న పోరాటం అని చెప్పిన తర్వాత నిజంగా ఇతను పోరాట యోధుడు, ఢిల్లీని కూడా ఎదిరించాడు, వాళ్ళ అధినాయకత్వాన్ని ఎదిరించాడు అని చెప్పని నమ్మి 2012 ఉప ఎన్నికల్లో ఈయనకి అత్యధిక స్థానాలు తిరుగులేని విధంగా కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఒక్క స్థానం కూడా గెలవాలి. అప్పుడు ఆశించిన వాళ్ళందరూ కూడా రాజ్యం అంటే రాష్ట్రాన్ని విభజించిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని ఎప్పుడైతే విభజించారో దాంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రముఖ పాత్ర పోషిందని చెప్పని ప్రజలు బలంగా నమ్మారు. వాస్తవంగా చూసుకుంటే విభజన హామీల్లో వాళ్ళు తక్కువేం చేయలేదు ఇది ఆంధ్ర రాష్ట్రానికి. దాన్ని ఇప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ నెరవేర్చాల. అందువల్ల వాళ్ళు చేసినవి కూడా ఏమీ కనిపించలేదు. వాళ్ళు కల్పించినటువంటి కొన్ని కార్యక్రమాలు చూసుకుంటామంటే జాతీయ హోదా పోలవరం కావచ్చు, ప్రత్యేక హోదా కావచ్చు, ఇక్కడ పరిశ్రమలు రావడానికి వాళ్ళు ఇస్తున్న రాయితీలు కావచ్చు, అవేమి కూడా అంత తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. కానీ దాన్ని ప్రచారం చేసుకోవడంలో వాళ్ళు విఫలమయ్యారు. ఏ కాడికి వాళ్ళు రాష్ట్రాన్ని విభజించారనే కోపమే ప్రజలు ప్రదర్శించారు. అప్పుడు ప్రత్యామ్నాయం ఎవరికి కనపడింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు కనపడ్డారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి వాళ్ళందరూ అలా వెళ్ళిపోయారు. అయినా సరే ఆ రోజు రాజకీయంగా అనుభవం, రాష్ట్రాన్ని సరైన మార్గంలో తీసుకెళ్లే వ్యక్తి chandrababu naidu గారని భావించేసి వీళ్ళకి 67 స్థానాలకు మాత్రమే పరిమితం చేయడం కూడా జరిగింది. సరే, తర్వాత 2014 నుంచి 2019 వరకు రాష్ట్రానికి వచ్చినటువంటి పరిశ్రమలు చూసుకున్నా, రాష్ట్రం సాధించిన పురోగతి చూసుకున్నా, రాష్ట్ర ప్రజల మీద భారం మోపకుండా chandrababu naidu గారు పరిపాలన చేసినా కూడా దాన్ని పరిగణనలో తీసుకోకుండా ప్రజలు ఎక్కువ శాతం మంది ఈయన చెప్పిన అబద్ధాలు, వీళ్ళు చెప్పిన దుష్ప్రచారం, amaravati అంటే కమరావతి, భ్రమరావతి, పోలవరం 1% కూడా పూర్తి చేయలేదు, మరి ఇక్కడికి వచ్చేసరికి పట్టిసీమ ఒట్టిసీమ, మరి 6,50,000 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది తెలుగుదేశం పార్టీ ఆ యొక్క సమయంలో. ఇట్లాంటివన్నీ ప్రజలకు చెప్పారు, ప్రజలు కూడా నమ్మారు. అలాగే దానితోడు బాబాయ్ గారి హత్య ఉదంతం, నారాసుర రక్త చరిత్ర అని చెప్పటం, ఇవన్నీ ప్రజలు బాగా నమ్మారు.
కోడికత్తి నాటకాన్ని కూడా బాగా రక్తి కట్టించారు. అది కూడా ప్రజలు నమ్మారు, నిజమే కావాలనుకొని చెప్పని. ఈయనకి తిరుగులేని ఆధిక్యతని ఇవ్వడం కూడా జరిగింది. జరిగిన తర్వాత చూసుకున్న పరిణామాలు చూసుకున్న తర్వాత వాళ్ళు కూడా ఏం ఊహించారంటే, ఇతనికి ధనం పుష్కలంగా ఉంది కాబట్టి ఇతను ధనాశపరుడు కాదు, తన తండ్రిలాగా చేయాలనుకుంటున్నాడు కాబట్టి యువత కూడా ప్రత్యేక హోదా అనే నినాదానికి బలంగా నమ్మి ఆయనకి అవకాశం కల్పించడం కూడా జరిగింది. కానీ ఈరోజు చూసుకున్న తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క కార్యక్రమాన్ని అతను గత ప్రభుత్వాలు చేసినటువంటి కార్యక్రమాల మీద సమీక్ష జరిపి వాళ్ళు ఏదో తప్పు చేశారని చెప్పని పునఃసమీక్ష చేయాలనే ఉద్దేశంతో అతను చేసిన కార్యక్రమాల వల్ల యువత ముఖ్యంగా, అలాగే భవన నిర్మాణ కార్మికులు, ఒక వర్గం అనే కాదు అన్ని వర్గాల వారు ఏ విధంగా అన్యాయం అయిపోయారో చాలా వివరంగా వాళ్ళకి తెలిసిన తర్వాత ముఖ్యంగా యువత ఆశ పెట్టుకుంది ఏంటంటే గ్రూప్ 1 గ్రూప్ 2 పరీక్షల్లో నిర్వహించేసి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పన చేస్తారు. అలాగే ఉపాధ్యాయులకే వాళ్ళు నియమించడం జరుగుతూ ఉంటుంది చదివిన విద్యార్థులకి. అట్లాగే శాఖాపరమైనటువంటి ఖాళీల్లో వీళ్ళని భర్తీ చేస్తారు, ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని చెప్పని భావించడం కూడా జరిగింది. మరి ఈ సమయంలో అవి ఏమీ నెరవేరలేదు కాబట్టి ఇప్పుడు అంతా వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మార్పులు చేర్పులు చేయాలి. ప్రభుత్వం ఓడిపోతుందని నిర్ణయానికి వచ్చేసారు, ప్రజలే 2023లో తీర్పు ఇచ్చేశారు. కాబట్టి వాళ్ళు దాన్ని మార్పులు చేర్పులు చేయాలని చెప్పిన ఉద్దేశంలో ఇప్పుడు ఈ కార్యక్రమంలో కొంతమంది, అంటే ఆయన ఎంత బలహీనుడని చెప్పడానికి నేను ఉదాహరణ చెప్పడం కూడా జరిగింది. ఈ పిల్లల్ని మళ్ళీ తిరిగి నియమించడం వల్ల, అంటే వాళ్ళ పిల్లల్ని తిరిగి నియమించడం వల్ల మార్పులు చేర్పులు చూసుకుంటూ ఉంటే ఆ రెడ్డి సామాజిక వర్గాలు దొరికి పెద్దగా పోకుండా బలహీనుల్ని వాళ్ళనే మార్పులు చేర్పులు చేస్తూ కొంతమందిని ఇక్కడ అక్కడ, అక్కడ ఇక్కడ మార్చుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు.
అంటే ముఖ్యంగా మీరు చెప్పినట్టుగా మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో ఏది చెప్తే అదే ఫైనలు, ఆయనే సుప్రీము, ఆయన మాట, ఆయన గీసిన గీత ఎవరు దాటడానికి లేదు, అలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేటువంటి ఈ క్రమాన్ని మనం చూసాము. కానీ ఈ రోజున మీరు అన్నట్లుగా ఆ అభ్యర్థుల మార్పుల్లో మరి నిజంగా ముగ్గురు ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే పేర్ని నాని, అలాగే గుంటూరు తూర్పులో కూడా వారసుల్ని తీసుకుని రావడం అంటే మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పార్టీలో పట్టు కోల్పోయాడని అనుకోవాలా?
నిస్సందేహంగా అనుమానం ఉంది దాంట్లో. ఇప్పుడు కోటలు బెటలు వారుతున్నాయి, భ్రమలు తొలగిపోయాయి, మబ్బులు విడిపోయాయి, పరిస్థితి అర్థమైపోయింది. ప్రజాభిప్రాయం ఇది. ప్రజాభిప్రాయంలో నువ్వు ఓడిపోతున్నావు అనే నిర్ణయానికి వచ్చిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇంకా మేకబోదు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు వాళ్ళు. ఎవరో మమ్మల్ని రక్షిస్తారు, 2019లో ఎవరెవరైతే సహాయ సహకారాలు అందజేశారో వాళ్ళ సహాయ సహకారాలతో ఒడ్డున పడదామని భావిస్తున్నారు. ఆ రోజు నమ్మారు, వాళ్ళు కూడా ఎంతో కొంత సహాయం చేశారు. ఇప్పుడు ఒక స్తంభం కూలిపోయింది తెలంగాణలో, మిగిలిన వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. దాన్ని కూడా అడ్డుకట్ట వేయడానికి ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు అలాంటి సహాయం దొరికిద్దా లేదా, దొరకకపోతే వీళ్ళ పరిస్థితి రెండంకెలు కూడా రాదు. ఇది అనేది వాళ్ళకి స్పష్టంగా తెలుసు. వాస్తవంగా ఇప్పుడు ప్రజల అభిప్రాయం ప్రకారం ఎన్నికలు జరిగితే ప్రజల అభిష్టం మేరకు 161 స్థానాల నుంచి 170 స్థానాల దాకా ఈ కూటమి గెలుస్తుందనేది బలంగా వినపడుతుంది. కాబట్టి తన పట్టు కోల్పోయి ప్రజ ఎందుకు కోల్పోతాడు, గెలుస్తాడంటే వాళ్ళందరూ వెనకమాల ఉంటారు. గెలవట్లేదు కాబట్టి ఈయన చెప్పినవన్నీ నేతి బీరకాయలో నేతి ఎంత ఉందో ఇప్పుడు ఈయన చెప్పిన అబద్ధాల్లో కూడా అంతే నిజం ఉందని చెప్పని ప్రజలు నమ్మారు కాబట్టి, పార్టీ శ్రేణులు నమ్మారు కాబట్టి. రెండోది, పార్టీ శ్రేణులకి ఎందుకు విసుగుపడుతుందయ్యా అంటే ఎక్కడికి వెళ్ళి నా దేవుణ్ణి నమ్ముకున్నాను, మిమ్మల్ని నమ్ముకున్నాను అంటున్నాడు తప్ప కష్టపడి పనిచేసిన కార్యకర్తలను కావచ్చు నాయకుల్ని గుర్తించట్లేదు అనేది అర్థమైపోయింది. కాబట్టి వాళ్ళు వైదొలుగుతున్నారు ఒక్కొక్కళ్ళు.
రైట్, అయితే ఇది చూస్తున్నాం కదా, ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుతో ఆ పార్టీలో కూడా పూర్తిగా ఒక సంక్షోభం ఏదైతే తాజాగా ఉందో అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరుకి పర్యవసానంగానే కనిపిస్తూ ఉంది. అదే సమయంలో ఇప్పుడు ఏదైతే అభ్యర్థుల ఎంపికలో కేవలం మిగతా వాళ్ళందరినీ మారుస్తూ తన సామాజిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళని మార్చకపోవడం, అలాగే ఇప్పుడు ఏదైతే వారసులుగా వచ్చారో ఇది రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి సన్స్ స్ట్రోక్గా పరిణమించేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది అన్నటువంటి అభిప్రాయాన్ని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.